మన ప్రభువును ప్రియరక్షకునగు యేసు క్రీస్తు ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న ప్రియ విశ్వాసులకి ప్రభువైన యేసు క్రీస్తు నామున మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, బాగున్నారా? ప్రత్యేకముగా మనము ఈ యొక్క ఈస్టర్ మరి శుభదినాలలో ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఎందుకంటే మరి ఈ లెంట్ డేస్లో ప్రభువైన యేసు క్రీస్తు వారు మన కోసమై మరి ఎన్నో శ్రమలని మరి పొంది ఉన్నాడు. వాటిని జ్ఞాపకము చేసుకుంటూ ప్రభువైన యేసు క్రీస్తు వారు సిలువలో పలికిన ఏడు మాటలు చాలా అమూల్యమైన మాటలు అవి. ఎందుకంటే ఆయన ఎంతో మరి బాధ నొందుచున్నను, ఎంతో శ్రమపడినను, ఎంతో మరి శరీరము కృంగి ఉన్న స్థితిలో కూడా మరి శక్తినంతా కూడగట్టుకొని ఏడు మాటల్ని మన దేవుడు మాట్లాడి ఉన్నాడు. అందును బట్టి మొదటిగా మరి నాలుగు మాటలు మనం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు ప్రత్యేకముగా మరి ప్రభువైన యేసు క్రీస్తు వారు సిలువలో పలికిన ఐదవ మాటని మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ లేఖన గ్రంథము నుండి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము వచనము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనము గమనించినట్లయితే, లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాననెను. మన ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువలో పలికిన ఐదవ మాట, లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను. చూడండి, మొదటి మూడు మాటలు మనల్ని బట్టి ప్రభు మాట్లాడి ఉన్నాడు. మరి నాలుగు, ఐదు, ఆరు మాటలు మరి ప్రభు అయిన యేసు క్రీస్తు తన్ను తానుగా మరి సిలువలో తన యొక్క మరి ఆత్మీయ దాహమును బట్టే దేవుడు మరి సిలువలో పలికిన ఐదవ మాటను మనము గమనించినట్లయితే, నేను దప్పిగొనుచున్నాను అని చెప్తున్నాడు. ఎందుకంటే మరి ఈ యొక్క సిలువలో పలికిన ఏడు మాటలు సువార్తల్లో నాలుగు సువార్తల్లో వ్రాయబడినాయి. కానీ ఈ నాలుగు సువార్తల్లో మరి యోహాను ఒక్కడే మరి ఈ మాట రాశాడు. ఏంటంటే నేను దప్పిగొనుచున్నాను అని. మిగిలిన సువార్తలో ఈ మాట కనపడదు. యోహాను సువార్తలోనే యోహాను ఒక్కడే ఈ మాట రాసిన వాడుగా ఉన్నాడండి. ఎందుకంటే నేను దప్పి గొనుచున్నాను అని. మరి ఆయన ఎంతో మరి శ్రమపడినప్పుడు యెరూషలేము వీధుల గుండా ఆ యొక్క శిలువ మ్రానును మోసుకొని వెళుచున్నప్పుడు, కొరడాలతో కొట్టబడుచున్నప్పుడు మరి ఆ రక్తము కారుతూ ఉంది. మరి ఆ స్థితిలో మరి ఎంతో దాహము మరి కలిగి ఉండటం అది సహజమే. కానీ ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, తండ్రి ఆయన ఎలాంటి దేవుడంటే భూమి ఆకాశమును సృజించిన కుమారుడు దాహము గొనుచున్నాను అంటున్నాడు. ఎంత బాధాకరమైన స్థితి అండి. ఎందుకు తెలుసా? ఎందుకంటే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు దాహం, మరణ దాహంలో ఉన్నప్పుడు మరి వారికి దాహాన్ని తీర్చిన దేవుడు. హాగరు మరణము మరి ఉన్నప్పుడు అడవిలో అరణ్యములో జలఓటలని సృష్టించిన దేవుడు. అట్టి దేవుని కుమారుడు దాహం కొనుచున్నాడని అని లేఖన గ్రంథములో రాయబడి ఉంది. చూడండి, ఈ మాటలు వినటానికి కూడా ఎంతో దుఃఖకరముగా బాధాకరముగా ఉన్నాయి. కానీ ఎందుకు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఈ మాటలు అన్నారంటే మూడు సందర్భాలు ఇక్కడ కనపడుచున్నాయి. అందులో మొదటిది ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో దప్పిగొనుటకు ప్రధాన కారణాలు మూడు. ఒకటిది లేఖనములు నెరవేరుటకై. ఫస్ట్ లేఖనములు నెరవేర్చుటకై ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ మాటని పలికి ఉన్నాడు. అదే ఎందుకంటే కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదో అధ్యాయం వచనము ఇరవై ఒకటో వచన భాగంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ మాటని పలికి ఉన్నాడు. ఎందుకంటే ఈ మాట ప్రవచనానుసారముగా లేఖనములో వ్రాయబడినది. ఆ లేఖన నెరవేర్పు కోసమై ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూడండి అరవై తొమ్మిదిలో మనము గమనించినట్లయితే ఇక్కడ ఈ మాటని అరవై తొమ్మిదో అధ్యాయము వచనము ఇరవై ఒకటో వచన భాగాన్ని మనము చూసినట్లయితే చూద్దాము. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. నాకు దప్పి అయినప్పుడు అని, ఎందుకట ముందుగానే ప్రవచనం అనేది ప్రవచించబడింది. ఆ ప్రవచన నెరవేర్పు కొరకై ప్రభువైన యేసు క్రీస్తు వారు నేను దప్పిగొనుచున్నానని లేఖన నెరవేర్పు కోసమై మరి సిలువలో పలికిన ఐదవ మాట మనం చూస్తున్నామండి. అంత మాత్రమే కాదండి, చూడండి రెండవ మాటగా మానవుని దాహము తీర్చడానికి, పాప దాహము, మానవుని పాప దాహము తీర్చాలని నేను దప్పిగొనుచున్నాను అంటున్నాడు. మానవుని పాప దాహం ఏంటండి? చూడండి, ధనదాహము, మరి పదవీ దాహము, కీర్తి దాహము, నేను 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 అనే కీర్తి దాహము, అంటే నా పేరే ఉండాలా, నేనే ఉండాలా, నేనే అనే కీర్తి దాహము, రాజకీయ దాహం అండి. రాజకీయముగా అక్రమం అన్యాయం చేస్తూ రాజకీయ దాహము, వ్యభిచార దాహము, ఇది చాలా భయంకరమైనది. ఇది ఇంకా ఇంకా చాలా దాహాలు ఉన్నాయండి. ఈ దాహముల నుంచి మనల్ని విడిపించడానికే ప్రభువైన యేసు క్రీస్తు వారు నేను దప్పిగొనుచున్నాను అంటున్నాడు. చూడండి, ఆయన ఎవరట, ఆయన మనం గమనించినట్లయితే ఆయన నేను జీవజల ఊటలని మీకు ఇస్తున్నాను అంటున్నాడండి. చూడండి, అట్టి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ఆయనే నేను దప్పికొనుచున్నాడంటే కారణం ఏంటంటే మానవుని పాప దాహమును తీర్చడానికే. ఆయన ఎలాంటి వాడట? యోహాను సువార్త ఏడో అధ్యాయము వచ్చిన ముప్పై ఏడో వచనంలో ఒక మాటను మనము గమనించినట్లయితే, ఏడో అధ్యాయములో ఒక అక్కడ ఒక మాటని మనం చూద్దాం. చూడండి, యోహాను సువార్త ఏడో అధ్యాయము వచనము ముప్పై ఏడో వచన భాగాన్ని మనము గమనించినట్లయితే ఆ మాటని చూద్దాము.
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. ఆయన యొద్దకు వచ్చి దప్పి తీర్చుకోవాలి కాబట్టి ఆయన దప్పికొనుచున్నాను అన్నాడండి. ఎందుకంటే సమరయ స్త్రీతో అంటున్నాడు, అమ్మా నేనిచ్చు నీళ్లు త్రాగువాడు మరి అన్నిటికీ దప్పికొనడు అని అంటున్నాడు. అందుకనే ఈరోజు మరి అట్టి మరి నీళ్ళని త్రాగటానికి నీవు ఆ యొక్క దాహము నీలో నుంచి పాప దాహము తీరటానికి ప్రభువైన యేసుక్రీస్తు నేను దప్పికొనుచున్నాను అంటున్నాడు. కనుక నీవు మరి నేనే అని ప్రభు సెలవిస్తున్నాడుగా, జీవ జలములు ఉబుకు ఊటనై ఉన్నాను అంటున్నాడు. అట్టి జీవ జలములు ఉబికే ఊటలోని అట్టి నీటిని త్రాగటానికి ప్రభు అయిన యేసుక్రీస్తుకు యొద్దకు వస్తావా? ఎందుకంటే మరి కలువరి సిలువలో ఆయన నీ కోసం దప్పికొనుచున్నాను అంటున్నాడు. ఆయన దప్పికొనటానికి ఆయన సమస్తమును సృజించిన దేవుడండి. ఆయనకి మరి దాహం వేయటమంటే ఎన్నెన్నో ఆయన చేసి ఉన్నాడు. మరి ఆ దాహము వేయటం అనేది లేఖన నెరవేర్పు కొరకే ఆ మాట పలకవలసి వచ్చింది. అంత మాత్రమే కాదు, మానవుని పాప దాహమును తీర్చడానికి ప్రభువైన యేసుక్రీస్తు సిలువలో ఆ మాట పలకవలసి వచ్చింది. ఈరోజు నీ పాప దాహము తీరాలి అంటే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి నీవు రావాలా. ఆయన జీవ జలములని నీవు గాని త్రాగినట్లయితే ఇకన్నటికీ దప్పికొనవు. కనుక నిన్ను పిలుస్తున్నాడు. నీవు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఇచ్చి నీళ్లు త్రాగితే ఇకన్నటికీ దప్పికొనవని అట్టి నీ దాహమును తీర్చడానికి ప్రభువైన యేసుక్రీస్తు కలువరిలో నేనే దప్పికొనుచున్నాను అంటున్నాడు. మూడవదిగా మనము గమనించినట్లయితే చూడండి, మూడవ మాటగా చూడండి, నిత్య నరక నరకములో మనము దప్పికొనకుండా ఉండటానికే. నిత్య నరకంలో లూకా సువార్త పదహారు అధ్యాయం వచ్చిన ఇరవై నాలుగు వచ్చిన భాగాన్ని మనము గమనించినట్లయితే, లూకా సువార్త పదహారు అధ్యాయము వచ్చినము ఇరవై నాలుగు వచనంలో కూడా ఒక మాట ఉంది. అక్కడ కూడా చూద్దాం చూడండి. ఎందుకంటే తండ్రి అయిన అబ్రహామా నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలల్లో యాతన పడుచునని కేకలు వేసెను. ఇట్టి యాతనకరమైన కేకల నుంచి విడిపించడానికే నేను దప్పికొనుచున్న. నిత్య నరకాగ్నిలో అంటే నిత్య నరకంలో మనం దప్పికొనకూడదనే ఆయన నేను దప్పికొనుచున్నాను అంటున్నానండి. ఎంత ప్రేమ కలిగిన దేవుడండి. ఈరోజు మరి ఆయన లేఖన నెరవేర్పు కొరకే నేను దప్పికొనుచున్నాను అంటున్నాడు. మానవుని పాప దాహమును తీర్చడానికి నేను దప్పికొనుచున్నాను అంటున్నాడు. నిత్య నరకములో నేను మనము దప్పికొనకుండా ఉండాలనే నేను దప్పికొనుచున్నాను అంటున్నాడు. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఇచ్చే జీవ జలపు ఊటలని నువ్వు కానీ మరి త్రాగినట్లయితే నువ్వు ఇకెన్నటికీ దప్పికొనవు. మరి ఆయన యొద్దకు వస్తావా ఈరోజు? అటు నిత్య జీవము కలిగిన సమరయ స్త్రీ గాని ఆ యేసు యొద్దకు వచ్చి ఆయన ఇచ్చి నీళ్లు త్రాగి ఆమె నిత్య జీవములోనికి ప్రవేశించినట్లుగా నీవు కూడా ప్రవేశించాలనే ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు కలువరి శిలువలో నేను దప్పిగొనుచున్నానని ఈ మాట పలుకుచుండగా, ఈ మాటను బట్టి మరి నీవు లోబడినట్లయితే మరి ఆయన ఈ మాటని ఎందు నిమిత్తము అన్నాడు ఇప్పటి వరకు నువ్వు తెలుసుకున్నావు కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు కల్వరిలో పలికిన ఈ ఐదవ మాటకి ఇంత శ్రేష్టమైన ప్రాముఖ్యతని దేవుడు ఇచ్చి ఉంటుండగా ఆయన ఇచ్చు నీళ్లు త్రాగి నిత్య జీవమునకు వారసులుగా ఉండాలని ప్రభునామాన్ని బట్టి మనవి చేస్తున్నాం. దేవుడి మాట మనందరి మిత్రుల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.